హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. ఈ మధ్యన వీడియో చేయలేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డికి దూల తీరిపోయిందండి. ఎందుకంటే లండన్ వెళ్ళినప్పుడు కోర్టు పర్మిషన్ ద్వారా సిబిఐకి అప్లై చేసుకొని లండన్ వెళ్ళాడండి. అప్పుడు అతను ఇచ్చిన నెంబరు అతని నెంబర్ కాదు, వేరే నెంబర్ అని సిబిఐ వాళ్ళు సిబిఐ కోర్టు తెలియజేశారు. సిబిఐ కోర్టు ఏం చేసింది, పర్మిషన్ ఇచ్చినప్పుడు మీరు లండన్ నుంచి రాగానే కోర్టుకు రావాలని సిబిఐ కోర్టు పర్మిషన్ ఇచ్చిందండి. ఆయన జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రాకుండా సిబిఐకి ఒక లెటర్ రాశాడు. నేను చాలా బిజీగా ఉన్నాను, ఈ తుఫాన్కి ఆ తుఫాన్ తిరుగుతున్నాను, నేను రాలేను, నా తరపున అడ్వకేట్ వస్తాడని ఆయన పెడితే సిబిఐ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది, లీక్ అయినట్టుంది. జగన్ రెడ్డి నువ్వు వచ్చి కోర్టుకు వచ్చి హాజరు కాకపోతే నీ బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉందని చాలా గట్టిగా మెసేజ్ వచ్చినట్టుంది. దెబ్బకి మనోడు భయపడి జగన్ వెంటనే లేదండి నేను 21 లోపల హాజరవుతాను కోర్టుకి, సిబిఐ కోర్టుకని లెటర్ పంపించాడు, మెసేజ్ పంపించాడు సిబిఐ కోర్టుకండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇన్ని రోజుల పాటు పైన ఎవరో ఉన్నారు, ఏదో చేశారని అనుకున్నాడు. కానీ ఎల్లవెల్ల అందరూ మన పక్కన ఉండరుగా. మనం చేసే పాపాలు పడినప్పుడు ఏమవుతుంది, కంసుడు కూడా వంద తప్పులు చేసిన తర్వాత కదా విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రంతో నరికేశాడు, తల నరికేశాడు. అట్లాగే మన జగన్ రెడ్డికి కూడా టైం దగ్గర వచ్చింది అని ప్రజలు అనుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవి లేకపోయినా, ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయి 16-18 నెలలు అయినా కూడా ఇంకా ముఖ్యమంత్రి లెవెల్లోని ఫీల్ అయిపోయి నాకు ప్రతిపక్ష హోదా రాలేదు అని అంటున్నాడు. కానీ ఒక పట్టుమని 2 రోజులు ఆంధ్రప్రదేశ్ ఉండట్లేదు. ఎప్పుడు బెంగళూరు చలో బెంగళూరు అని ఆ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి ఆ ప్యాలెస్లో మరి ఏం చేస్తాడో తెలియదు. కానీ ఇది పరిస్థితి. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక మనకి ఏం పర్వాలేదు అనుకున్నాడు. కానీ చివరికి సిబిఐ కోర్టు ద్వారా మెసేజ్ వచ్చింది, నీకెవరో సపోర్ట్ లేరు కనుక నువ్వు ఇమీడియట్గా అటెండ్ కావాలని. అది వచ్చేసరికి చచ్చినట్టు లెటర్ ఇచ్చాడు సిబిఐ వాళ్ళకి. అలాగే ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇక జగన్కి టైం దగ్గర పడింది, జగన్ ఓచలు లెక్క పెట్టడం పక్కా అంటే ఖాయంగా అనిపిస్తుంది. అది ఆ లోపల కూతలు లెక్క పెట్టే టైం దగ్గరకు వచ్చింది. అది ఎంతో కాలం ఎంతో దూరంలో లేదని, ఎంతో కాలం పట్టదని ప్రజలు అనుకుంటున్నారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా సరే అహం ఉండకూడదు, ఇగోయిజం ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డికి ఆ ఇగోయిజం, అహం అన్నీ తగ్గి చక్కగా జైల్లో మన 420గా ఉన్నాడు. మరి ఇప్పుడు ఏ నెంబర్ ఇస్తారో ఇచ్చి ఎన్ని నెలలు జైల్లో ఉంటాడో చూద్దాం. తిరిగి గమనించండి. ఇంత నీచమైన నికృష్టమైన వ్యక్తి ప్రజలను మోసం చేసి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి, ప్రజలకి పరిపాలన చేయకుండా బటన్ నొక్క నొక్క అని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసగించి ఇటువంటి వ్యక్తి CBI వాళ్ళకు కూడా అబద్ధాలు చెప్పాడని మనకి ఈ వీడియోలో చెప్పుకున్నాం. ఇటువంటి వ్యక్తికి మనం ఏం న్యాయం చేయాలో ఒక్కసారి మన భగవంతుని వేడుకుంటూ కోర్టు వారిని ఖచ్చితంగా మంచి తీర్పిస్తారని భావిస్తూ తొందరగా జగన్మోహన్ జైలుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.